సార్, నిన్న రీసెంట్లీ మన బాలకృష్ణ గారు అసెంబ్లీలో జగన్ గారిని సైకోని అన్నారు. సో దాని మీద పేర్ని నాని ఎవరైతే ఉన్నారో ఆయన రియాక్ట్ అయ్యారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సైకో అంటే సంస్కారం లేనోడు అని అర్థం కదా, అంతేనా? సైకో అంటే సంస్కారం లేనోడు. ఎవడైతే 5 సంవత్సరాలు పరిపాలన చేసి సంస్కారం లేకుండా, ఉచ్చనీచాలు లేకుండా ఇష్టానురీతిగా ఆపోజిట్ వాళ్ళని తిట్టాడో వాడే సైకో. తిట్టించినవాడు సైకో, తిట్టినోడు సైకో. వాస్తవమైన నిజమైన సైకో జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే 5 సంవత్సరాల పరిపాలన అద్భుతమైన పరిపాలన ఇచ్చాం. వాళ్ళ తండ్రి గారిని చూసి ఈ కుర్రోడు యువకుడు మనకి అన్ని విధాలుగా కూడా ఫాస్ట్గా పనిచేస్తాడన్న ఉద్దేశంతో 151 సీట్లు ఇచ్చి గెలిపించుకుంటే ఎంత గొప్ప వ్యక్తులను, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉన్నప్పుడు అతన్ని రాజకీయాల నుంచి దూరంగా పంపించేయాలనే ఉద్దేశంతో కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి అనేటటువంటి వాడు తల్లిని కూడా తిట్టించారు. తల్లిని, పవన్ కళ్యాణ్ తల్లిని తిట్టించాడు. అలాగే బోరుగడ్డ అనిల్ అనే ఒక సన్నాసి యదవ ఇష్టానురీతిగా తిట్టి పిల్లల్ని, పవన్ కళ్యాణ్ పిల్లల్ని కూడా తిట్టినప్పుడు కనీసం నోటి మాట రాలేదు ఈ జగన్మోహన్ రెడ్డికి. ఎవడు సైకో? ఎవడు సైకో? రోజా అని ఒక ఆడది, నికృష్టమైన ఆడది ఇష్టానురీతిగా తిడుతుంటే రే నువ్వెవడురా అని అడిగినప్పుడు అలా మాట్లాడకూడదమ్మా, రాజకీయాల్లో ఇది సంస్కారంగానే చెప్పలేకపోయాడు ఆ సైకో. ఎవడు సైకో? సైకో అంటే ఉచ్చనీచాలు లేకుండా బ్రతికేవాడు సైకో, తారతమ్యాలు లేకుండా బ్రతికేవాడు సైకో. ఏదో బాలకృష్ణ ఓ తుత్తర మాటతో ఓ సైకో అన్నాడని చెప్పి బాలకృష్ణ మీద పడిపోవడం కాదు. రాజ్యాధికారం మనకు వచ్చినప్పుడు, పవర్ మనకు వచ్చినప్పుడు సంస్కారంతో మసులుకోవడం సంస్కారం అంటారు. కుసంస్కారాలు సైకో అంటారు. సైకో అనేవాళ్ళు వాళ్ళు సైకోలు. ఎందుకంటే అంతమంది రాజకీయాన్ని కలుషితం చేసి అసెంబ్లీ దైవసాక్షిగా దేవాలయం లాంటి అసెంబ్లీలో బూతులు తిట్టినటువంటి వాళ్ళు సైకోలు, అంతే కదా. బాలకృష్ణ ఒక సైకో అన్నాడంటే వాళ్ళ ప్రవర్తన అప్పట్లో అలా ఉంది కాబట్టి సైకో అన్నాడు, దానిలో తప్పేముంది?
సార్ మరి చిరంజీవి గారి గురించి ఏం చెప్తారు? చిరంజీవి గారి గురించి కూడా మాట్లాడాడని చెప్పి.
ఏదేమైనా మనం ఏది కూడా సమర్థించకూడదు. బాలకృష్ణ చేసింది తప్పే. నేనేమంటానంటే వాళ్ళకి మీకు బుద్ధి లేకపోతే ఎట్లా? ఇప్పుడు వాళ్ళు అలా ప్రవర్తించిన చేత ఈవేళ మీకు అధికారం ఇచ్చారు. ఈ అధికార అహంకారంతో వాళ్ళు పోయారు, మీకు అహంకారం పెరుగుతుంది. అహంకారం తగ్గించుకోవాలి ఎవడైనా. రాజ్యాధికారంలో ఉన్నప్పుడు ప్రజల క్షేమాన్ని, ప్రజల సంతోషాన్ని కోరుకోవాలి తప్ప మీలో మీరు గతించిపోయినటువంటి కాలాన్ని ఇష్టానుసారీతిగా మళ్ళీ అసెంబ్లీలోకి తీసుకొని తిడితే రేపొద్దున మీరు కూడా పోతారు. ఆ పెద్ద సైకో పోయాడు, ఇప్పుడు మీరు సైకోలుగా తయారవుతే మీరు పోతారు. పెద్ద బ్రహ్మిజ్యం లేదు ఇందులో.
పేర్ని నాని గారు బాలకృష్ణ అనడం కాకుండా చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు సైకోని. మరి దీన్ని ఏమంటారు?
అంటాడబ్బా పేర్ని నాని అంటాడు. ఎందుకంటే అసలు మొట్టమొదటి సైకో పేర్ని నాని వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే రాజకీయాలలో కానీ లేకపోతే జన సమూహంలో కానీ మన ప్రవర్తన ఎలా ఉండాలంటే సాంప్రదాయబద్ధంగా ఉండాలి. రాజకీయాలలో ఒక మంత్రి పదవిలో ఉండి కూడా ఇష్టానురీతిగా ఉచ్చనీచాలు లేకుండా ఎవడైతే ప్రవర్తించాడో వాడు నీచుడిగా నిలిచిపోయారు. వేళ జగన్మోహన్ రెడ్డికి అంత ఆప్యాయత గుండెల్లో పెట్టుకుని 151 సీట్లు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ 11 సీట్లకు పడగొట్టిందంటే వాళ్ళ పరిపాలనలో ఎన్ని అవకతవకలు ఉన్నాయో ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించే ఎవరికైనా అర్థమవుతుంది. కాబట్టి పేర్ని నాని లాంటి వాడిని కానీ ఆ రోజా లాంటి దాన్ని కానీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీచ వాళ్ళకి మానవత్వమే లేదు. ఈవేళ బాలకృష్ణ అంటే అతను తెలివి తక్కువతనంతో కొద్దిగా తుత్తరగా ఉంటాడు కాబట్టి ఆయన ఏదో మాట అన్నాడు, దాన్ని పట్టుకుని అందరినీ సైకో పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలంటున్నాడు కొంతమంది. సిగ్గుందా వీళ్ళకి? పాపం బాలకృష్ణ ఒక సైకో అన్నాడు, మరి పవన్ కళ్యాణ్ని మీ మంత్రివర్గం అంతా తిట్టారే, అందరూ కూడా ఉచ్చనీచాలు లేకుండా తిట్టారే.
కెమెరా వైపు చూడండి, కెమెరా వైపు చూసి చెప్పండి, కెమెరాల వైపు.
చెప్తాం కానీ ఏదేమైనా మనిషిగా పుట్టినందుకు సంస్కారం ఉండాలా, నాయకుడిగా అయినందుకు ఇంకా సంస్కారం ఉండాలి.
చెప్పండి చెప్పండి సార్, కంటిన్యూ ఫ్లో.
కానీ ఈ మధ్య నాయకులు అయిపోయిన తర్వాత కుసంస్కారాలుగా తయారైపోయి ప్రజల్ని ఇబ్బందులు గురి చేస్తున్నారు. ప్రజాక్షేమాన్ని కాంక్షిస్తూ మనము ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఆ రాజకీయ నాయకుడైనా సెలబ్రిటీ అయినా, ఒక సినిమా యాక్టర్ అయినా సెలబ్రిటీ అయినా, మనము మాట్లాడే ప్రతి మాట యువత ఓన్ చేసుకుంటుంది. యువతను దృష్టిలో పెట్టుకుని మంచి మార్గంలో మంచి మార్గంలో నడవాలి, మంచి మాటలే మాట్లాడాలి తప్ప దేవాలయం లాంటి అసెంబ్లీలో ఇలాంటి మాటలు మాట్లాడితే సభ్య సమాజం తలదించుకుని రేపొద్దున్న మీకు భవిష్యత్తు లేకుండా చేస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అది ఎవడన్నా కూటమోడైనా లేకపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీ అయినా. కాబట్టి సంస్కారంతో మెలగండి, మాకేమన్నా మా బిడ్డలకేమన్నా దారి చూపించండి మిమ్మల్ని నాయకులుగా ఎన్నుకున్నందుకు, అంతే తప్ప ఇలాంటి మాటలు మాట్లాడి మా దృష్టిలో మీరు నీచులుగా మిగిలిపోకండి.